జీలకర్ర పొడి హాఫ్ స్పూనా? అంతేనా? తర్వాత ఏం చేయాలి?
ఇది లవంగాయ దాల్చిన చెక్క.
మళ్ళీ మన ఇంట్లో గుమగుమలే అట్లయితే.
మరి
ఎందుకు అలా తిప్పుతున్నావు?
కూర గంటి పెట్టి తిప్పకూడదు, ఇలా తిప్పాలి.
ఆహా. అదైతే చిదిరిద్దా గెంటి పెట్టి అయితే?
ఆ, ఆ,
కూర అయితే ఎంతవరకు వచ్చిందో చూద్దాం. అయిపోయింది, అయిపోయినట్లేనా మమ్మీ?
అయిపోయింది. పైన ఆ,
నూనె అట్లా పైకి వచ్చిందా? కొత్తిమీర వేయాలా లాస్ట్లో?
ఆ,
లాస్ట్లో కొత్తిమీర అయితే వేయాలి.
తిని ఎలా ఉందో.
గుమగుమలాడుతుంది స్మెల్ అయితే మాత్రం మామూలుగా లేదు స్మెల్ అయితే.
ఉమ్.
తిన్న తర్వాత చెప్తా ఎలా ఉందో ఏంటో అనేది.